Hi friends, welcome to Currency Kingdom. ఈ నెల పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవయో తేదీల్లో అయితే హైదరాబాదులో కాయిన్ ఎగ్జిబిషన్ ఉందండి. మీలో ఎవరి దగ్గర ఎక్కువ ఎక్కువ కాయిన్లు ఉన్నా, రేర్ కాయిన్లు ఉన్నా, మీరు కాయిన్ ఎగ్జిబిషన్కి వస్తే మీకైతే న్యాయం జరుగుతుందండి. మీ దగ్గర నోట్లు, మంచి మంచి నోట్లు, పాతకాలం నోట్లు ఉన్నా మీకు ఎక్కువ డబ్బులు వస్తాయండి. కొంతమంది అయితే ట్రాక్టర్ నోట్లు, వైష్ణోదేవి బొమ్మలు అంటున్నారండి. ఆ ట్రాక్టర్ నోట్లకి పెద్ద వాల్యూ అనేది ఏమీ లేదండి. అవి ఒక్కో నోటు పది రూపాయలు, పన్నెండు రూపాయలు, కండిషన్ బాగుంటేనే. కండిషన్ బాగుంటే పదిహేను రూపాయలు కూడా వస్తాయండి. యుఎన్సి కండిషన్లో ఉంటే ఒక్కో నోటుకు వచ్చే ధర అదండి. అదే పాత నోట్లు, నలిగిపోయి పాడైపోయిన నోట్లకైతే ఎనిమిది రూపాయలు, ఆరు రూపాయలు అలాగే వస్తాయండి. ఎక్కువ డబ్బులు అయితే రావండి. కొంతమంది ఏంటంటే ఫేక్ వాళ్ళు ఏం చేశారంటే ట్రాక్టర్ నోట్లు లక్ష కొంటాం, రెండు లక్షలు కొంటాం అని ప్రజల్ని మోసం చేయడానికి అలా పెట్టారండి. అదంతా అబద్ధం, దయచేసి నమ్మొద్దు. మాతా వైష్ణోదేవి కాయిన్లు కూడా ఎవరు కొనరండి. పది రూపాయలు అయినా ఐదు రూపాయలు అయినా వాటికి కూడా అసలు వాల్యూ అనేది ఏమీ లేదండి. ఐదు రూపాయల కాయిన్ ఐదు రూపాయలు, పది రూపాయల కాయిన్ పది రూపాయలు అండి. నా దగ్గర ఐదు రూపాయల కాయిన్లు ఉన్నాయి, ఒక ఫిఫ్టీ కాయిన్స్ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే ఒక్కో కాయిన్ ఐదు రూపాయలకి ఇస్తానండి. అలాగే పది రూపాయల కాయిన్లు కూడా ఉన్నాయండి. అది ఎవరికైనా కావాలంటే పది రూపాయలకి ఇస్తాను. అంటే దాని వాల్యూ దానికి ఉంటుంది తప్ప ఎక్కువ వాల్యూ అనేది ఏమీ లేదండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలోకి వెళ్తే మీ దగ్గర ఇప్పుడు ఈ వీడియోలో స్టార్టింగ్లో మనకి కొన్ని కాయిన్స్ వస్తాయండి. అవేమో రే రేర్ కాయిన్స్, వాల్యుబుల్ కాయిన్స్. అలాంటి కాయిన్స్ ఉన్న వాళ్ళకైతే ఎక్కువ డబ్బులు వస్తాయండి. ఇప్పుడు చూడండి, ఇది ఇక్కడ చూస్తున్న కాయిన్, ఇది ఎర్రర్ కాయిన్ అండి. ఇలాంటి ఎర్రర్ కాయిన్లు ఉన్న వీటి కండిషన్ బట్టి, అవతల కొనే వాళ్ళ అవసరాన్ని బట్టి, సిచ్యుయేషన్ అండ్ డిమాండ్, ఈ కాయిన్ కండిషన్ బట్టి, అవతల వాళ్ళ అవసరాన్ని బట్టి దీని ధర అనేది పెరుగుతుందండి. లేదా ఎవరికి కూడా ఈ కాయిన్ అవసరం లేదనుకోండి, దీని ధర అనేది తగ్గిపోతుంది. ఇలాంటి కాయిన్లు కూడా తీసుకుంటారండి. ఈ కాయిన్ల కండిషన్ అనేది కొంచెం బాగోవాలి. ఇక్కడ కాయిన్ చూడండి, ఇదైతే యుఎన్సి కండిషన్లో ఉంది. ఇలా యుఎన్సి కండిషన్లో ఉన్న కాయిన్లకైతే ఎక్కువ ధర అనేది ఉంటుందండి. నెక్స్ట్ ఇక్కడ ఇంకొక ఎర్రర్ కాయిన్ ఉందండి. ఇలాంటి ఎర్రర్ కాయిన్లు కూడా ఎక్కువ ధరకైతే సేల్ అవుతాయండి. అంటే ఎక్కువ ధర అంటే ఈ కాయిన్, ఇలాంటి కాయిన్లు యుఎన్సి కండిషన్లో ఉంటే ఎక్కువ ధర వస్తుందండి. ఇంకా వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ ఎర్రర్స్ వస్తాయి. అలాంటి ఎర్రర్ వచ్చింది ఎర్రర్ వచ్చిన కాయిన్కి ఇంకా ఎక్కువ వాల్యూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, రెండు సైడ్లు ఒకే బొమ్మ ప్రింట్ అయింది అనుకోండి, ఇటు సైడ్ ఇటు సైడ్ ఒకే బొమ్మ ప్రింట్ అయితే అలాంటి కాయిన్ వెయ్యి ఎనిమిది వందలు, వెయ్యి పదిహేను వందలు, అంటే కాయిన్ కండిషన్ బట్టి దాని ధర అనేది ఉంటుందండి.
మీరు చాలామంది కూడా ఏంటంటే రేర్ కాయిన్లు కాకుండా ఇలాంటి కామన్ కాయిన్లు, ఇలాంటివన్నీ కూడా కామన్ కాయిన్లు అండి. చాలామంది నాకు వీడియోలో వాట్సాప్లు పెట్టిన వాళ్ళు ఇలాంటి కామన్ కాయిన్లు ఫోటోలు పెట్టారండి. ఇవన్నీ కూడా కామన్ కాయిన్ కేటగిరీలో ఉంటాయండి. వీటికి ఎక్కువ డబ్బులు అయితే వచ్చే అవకాశం లేదండి. నెక్స్ట్ ఇది ఒకటి ఎర్రర్ కాయిన్ అండి. ఈ కాయిన్ చూసినట్లయితే కింద చూడండి, ఇక్కడ ఇది ఎలా ఉంది, ఎర్రర్ ఉంది. ఇలాంటి ఎర్రర్ కాయిన్లు కూడా మనకి కాయిన్ ఎగ్జిబిషన్లో సేల్ అవుతాయండి. వీటిలో ఎర్రర్ అనేది ఎంత ఎక్కువ ఉంటే ఆ కాయిన్కి అంత ఎక్కువ డబ్బులు అనేది రావడం ఉంటుందండి. నెక్స్ట్ ఇక్కడ ఇది సిక్స్ పిఎం ఎర్రర్ కాయిన్ అండి. అంటే six P M rotation, die rotation coin అంటారు. ఈ కాయిన్ చూసినట్లయితే మనకి ఇది ఇలా ఉంది. దీనికి ఆపోజిట్ సైడ్లో ఇలా బొమ్మ అనేది ఇలా వస్తుందండి. జనరల్గా కాయిన్ ఏంటంటే ఇలా కాయిన్ ఉంటే బొమ్మ అనేది దీనికి ఆపోజిట్లో ఇలా ఉండాలి. కానీ దీనికి ఏమొచ్చిందంటే కొంచెం వెరైటీగా వచ్చిందండి. ఎలా అంటే వెరైటీ కాయిన్ని డై రొటేషన్ కాయిన్స్ అంటారు. ఇలాంటి డై రొటేషన్ కాయిన్స్ ఎవరి దగ్గరైనా ఉన్నా ఇలాంటి కాయిన్లు కూడా సేల్ అవుతాయండి. ఇది అయితే సిక్స్ పిఎం కాయిన్ అండి. దీనిలోనే త్రీ పిఎం, దీనిలోనే three P M, six P M, nine P M అని ఉంటాయండి. అలాంటి కాయిన్లన్నీ కూడా కాయిన్ ఎగ్జిబిషన్లో సేల్ అవుతాయండి. ఇలాంటి డై రొటేషన్ కాయిన్లు ఉన్నా, ఎర్ర కాయిన్లు ఉన్నా మీ ఎవరి దగ్గర ఉన్నట్లయితే తీసుకురండి. అవి అయితే ఖచ్చితంగా కాయిన్ ఎగ్జిబిషన్లో సేల్ అవుతాయండి. నెక్స్ట్ ఇది రెండు వేల ఐదు క్రాస్ కాయిన్ అండి. యాక్చువల్గా ఇది ఇది అందరి దగ్గర ఉంటుంది, ఎందుకంటే ఇది కామన్ కాయిన్ అండి. ఎక్కువగా ప్రింట్ అయినవి కామన్ కాయిన్లు అంటే ఏంటంటే ఇవి చాలా ఎక్కువగా ప్రింట్ అయినవి అన్నీ కూడా కామన్ కాయిన్లు. ఇలాంటి కాయిన్లు అనేవి మనకి వేలల్లో లక్షల్లో దొరుకుతాయండి బయట. కానీ రేర్ కాయిన్లు ఉంటాయండి. ఆ రేర్ కాయిన్లు అనేవి చాలా తక్కువ ప్రింట్ అవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ రెండు వేల నాలుగు క్రాస్ కాయిన్ ఇలా చూడండి, సేమ్ ఇలాగే ఉంటుంది. అది కూడా అది క్రాస్ కాయిన్ అండి. ఆ రెండు వేల నాలుగు క్రాస్ కాయిన్ అనేది విలువైందండి. ఇది రెండు వేల ఐదు అండి. ఇవి ఎక్కువ ప్రింట్ అవ్వడం వల్ల ఈ కాయిన్ దీని వాల్యూ అనేది చాలా తక్కువ ఉంటుంది. నెక్స్ట్ దీని తర్వాత ఇంకో కాయిన్ ఉంటుందండి, అది రెండు వేల ఆరు క్రాస్ కాయిన్. ఆ రెండు వేల ఆరు క్రాస్ కాయిన్కి విలువ అనేది కొంచెం ఎక్కువ ఉంటుందండి. అది స్కేర్ కాయిన్ కేటగిరీలో ఉందండి. అది యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు ఉంటుంది. అది కండిషన్ బట్టి, దాని కండిషన్ అనేది యూఎన్సి అయితేనే దానికి ఆ రేట్ వస్తుందండి. యూజ్డ్ కండిషన్లో ఉంటే ఇరవై ఐదు రూపాయలు ముప్పై రూపాయలు అలాగే ఉంటుందండి. ఏ కాయిన్ అయినా సరే యుఎన్సి కండిషన్లో దానికి అత్యధికమైన ధర అనేది వస్తుందండి. ఇలాంటి మహారాణా ప్రతాప్ కాయిన్లు కూడా ఈ కాయిన్ ఎగ్జిబిషన్లో సేల్ అవుతాయండి. ఈ కాయిన్ అయితే ఒక్కొక్క కాయిన్ ఇరవై ఐదు రూపాయల నుంచి ముప్పై రూపాయలు కొంటారండి. దీనిలో బొంబాయి మింట్ కాయిన్ ఉన్నట్లయితే ఆ కాయిన్ దాని కండిషన్ బట్టి మూడు వందల నుంచి నాలుగు వందలు కూడా దాని ధర అనేది ఉంటుందండి. మీలో చాలామంది కామన్ కాయిన్స్ అంటే ఇలాంటి కామన్ కాయిన్స్ కూడా తీసుకుని వచ్చే వాళ్ళైతే కాయిన్ ఎగ్జిబిషన్కి రావడం అనేది అనవసరం అండి. ఎందుకంటే కామన్ కాయిన్లకి అక్కడ ఎక్కువ డబ్బులు అనేవి రావండి. కానీ మీరు కాయిన్ ఎగ్జిబిషన్ ఎలా ఉంటుంది ఏంటి తెలుసుకోవాలంటే మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే డబ్బులకు రావడం కోసం కాకుండా జనరల్గా అసలు అక్కడ జరిగేది ఏంటి, మీరు ఫేక్ నకిలీ వాళ్ళ చేతిలో మోసపోకుండా ఉండడానికి ఈ కాయిన్ ఎగ్జిబిషన్కి వచ్చినట్లయితే అక్కడ ఎలాంటి కాయిన్లు కొంటారు, అసలు అక్కడ జరిగే ప్రాసెస్ అంతా కూడా మీరు చూడొచ్చండి. అక్కడికి వచ్చినట్లయితే మీరు ఎప్పుడూ చూడనటువంటి rare coins, rare notes, valuable antiques ఇవన్నీ కూడా అక్కడ కాయిన్ ఎగ్జిబిషన్లో ఉంటాయండి. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీరు తప్పకుండా హైదరాబాద్ కాయిన్ ఎగ్జిబిషన్కి రండి. అక్కడికి రావడం వల్ల కాయిన్స్ గురించిన వాస్తవాలు అయితే మీకు తెలుస్తాయండి. నెక్స్ట్ చాలామంది కూడా ఇలాంటి క్రాస్ కాయిన్లు పెడతారండి. ఈ క్రాస్ కాయిన్లు అన్నీ కూడా ఈ వాల్యూ తక్కువ అండి. ఇలాంటి క్రాస్ కాయిన్లు అన్నీ కూడా వాల్యూ అనేది తక్కువ అండి. ఇలాంటి క్రాస్ కాయిన్లో రెండు వేల ఏడు బాంబే మింట్ ఉండాలండి. సేమ్ ఇక్కడ చూడండి, ఇక్కడ స్టార్ గుర్తుందండి. స్టార్ కాకుండా దీనికి ఇక్కడ బాంబే మింట్ ఉండాలండి. బాంబే మింట్ ఉంటే ఈ కాయిన్కి ఒక రెండు రూపాయల కాయిన్కి నలభై రూపాయలు వస్తాయండి. సేమ్ కాయిన్ ఇలాగే ఉండాలి, కానీ దీనిపైన ఇక్కడ ఉండాల్సిన గుర్తు అనేది ఏంటంటే బాంబే మింట్ ఉండాలండి. బాంబే మింట్ అంటే డైమండ్ మార్క్. అలా డైమండ్ మార్క్ ఉన్నట్టయితే ఆ కాయిన్కి ఎక్కువ యా నలభై రూపాయలు వస్తాయండి. అదే ఆ కాయిన్ యుఎన్సి కండిషన్లో ఉంటే మీకు యాభై రూపాయలు కూడా వచ్చే అవకాశం ఉంటుందండి. నెక్స్ట్ ఇలాంటి వన్ రూపీ కాయిన్స్లో టూ థౌజండ్ సెవెన్ ఉంది కదండి. ఈ టూ థౌజండ్ సెవెన్ కింద బాంబే మింట్ ఉండాలండి. ఈ టూ థౌజండ్ సెవెన్ కింద బాంబే మింట్ ఉండాలండి. ఇది కూడా ఒక స్కేర్ కాయిన్ అండి. ఈ కాయిన్ యూజ్డ్ కండిషన్లో రెండు వేల ఏడు బాంబే మింట్ కాయిన్ యూజ్డ్ కండిషన్లో దీని ధర యాభై రూపాయలు ఉంటుందండి. అదే యుఎన్సి కండిషన్లో వంద నుంచి నూట యాభై రూపాయలు ఉంటుందండి. ఇలాంటి కాయిన్లు కూడా మీకు కాయిన్ ఎగ్జిబిషన్లో సేల్ అవుతాయండి. మీ ఎవరి దగ్గరైనా ఇలాంటి కాయిన్లు ఉన్నట్లయితే మీరు కాయిన్ ఎగ్జిబిషన్కి తీసుకొచ్చినట్లయితే అవి తప్పకుండా సేల్ అవుతాయండి. కొంతమంది ఇలాంటి కాయిన్లు పెడుతున్నారండి. ఇలాంటివన్నీ కూడా కామన్ కాయిన్లు అండి. వీటికి పెద్ద రేట్ అనేది ఏమి ఉండదండి. ఈ రెండు రూపాయల కాయిన్ విలువ మూడు రూపాయలండి అంతే. అంతకుమించి ఎక్కువ ధర అనేది దీనికైతే ఉండదండి. నెక్స్ట్ లూయి బ్రెయిల్ గారి కాయిన్ కూడా ఉంటుందండి. ఆ లూయి బ్రెయిల్ గారి కాయిన్కి కూడా పెద్ద విలువ ఏమి ఉండదండి. అది కూడా two rupees coin three rupees అలాగే ఉంటుందండి. అంతకుమించి ఎక్కువ వాల్యూ అనేది ఏమి ఉండదు. ఇక్కడ చూడండి, ఈ కాపర్ నికెల్ కాయలు అండి. ఇది దీన్ని కాపర్ నికెల్ కాయిన్ అంటారు. ఇలాంటి కాపర్ నికెల్ కాయిన్లు కాయిన్ ఎగ్జిబిషన్లో మూడు రూపాయలు మూడున్నర కొంటారండి. అంతకుమించి వీటికి ఎక్కువ ధర అనేది ఉండదండి.
ఈ కాపర్ నికెల్ కాయిన్ ఇక్కడ వీడియోలో చూస్తున్న రెండు రూపాయల కాయిన్ అండి. ఇలాంటివి మీకు కాయిన్ ఎగ్జిబిషన్లో ఇలాంటివి మూడు రూపాయలకి కానీ మూడున్నర కానీ కొంటారండి. అది వాటి కండిషన్ బట్టి. ఇంతకు మించి వీటికి ఎక్కువ ధర అనేది రావండి. ఇలాంటి కాయిన్లలో ఎక్కువ విలువ ఉండే కాయిన్లు రెండేనండి. ఒకటి రెండు వేల నాలుగు కలకత్తా అండి. సేమ్ కాయిన్ అండి, ఇలాగే ఉంటుంది ఇండియా మ్యాప్. కాకపోతే దీనిపైన సంవత్సరం అనేది మారుతుందండి. ఇక్కడ టూ థౌజండ్ ఫోర్, ఇక్కడ రెండు వేల నాలుగు అని ఉండాలండి. చాలామంది ఏం చేస్తున్నారంటే ఈ కాయిన్ ఇలా చూస్తారండి, మీ దాంట్లో ఇక్కడ పంతొమ్మిది వందల తొంభై ఐదు ఉందండి, మీరు పెట్టిన తొంభై ఐదే కాబట్టి మీరు చెప్పారు కాబట్టి ఇది రేరండి, తొంభై ఐదు కాయిన్లు మా దగ్గర ఉందండి, మీరు తీసుకోవాలంటారు. దయచేసి కొంచెం చెప్పేది కూడా వినండి అండి, దయచేసి కొంచెం చెప్పేది కూడా వినండి. ఇక్కడ మనకు కావాల్సింది ఏ కాయిన్ అంటే రెండు వేల నాలుగు కలకత్తా మింట్ కాయిన్ కావాలండి. ఆ రెండు వేల నాలుగు కలకత్తా మింట్ కాయిన్ అనేది స్కేర్స్ కేటగిరీలో ఉందండి. కాబట్టి మీరు ఎవరి దగ్గరైనా రెండు వేల నాలుగు కాయిన్లు ఉన్నట్లయితే కాయిన్ ఎగ్జిబిషన్కి తీసుకుంటారండి. ఇంకా పంతొమ్మిది వందల తొంభై రెండు నోయిడా కాయిన్లు ఉన్నా సరే, ఈ రెండు రూపాయల కాయిన్లోనే పంతొమ్మిది వందల తొంభై రెండు నోయిడా కాయిన్లు ఉన్నా మీరు కాయిన్ ఎగ్జిబిషన్కి తీసుకొచ్చినట్లయితే అవి వెంటనే సేల్ అవుతాయండి. మీరు ఎవరైనా సరే కాయిన్ ఎగ్జిబిషన్కి రావాలనుకుంటే నాకు వాట్సాప్ చేయండి, నేను మీకు లింక్ అనేది, నేను మీకు అడ్రస్ అనేది వాట్సాప్లో పెడతానండి. ఓకేనా? Thank you friends.